ప్రతి రైతు తప్పనిసరిగా ఈ క్రాఫ్ నమోదు చేసుకోవాలని, దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని అగ్రికల్చర్ అధికారి నిరంజన్ కుమార్ తెలిపారు. తిరుపతి జిల్లా కోట మండలంలోని రైతు సేవా కేంద్రంలో వీఏఏలకు ఈ పంట నమోదు, ప్రధానమంత్రి ఫసల్ బీమా ఇన్సూరెన్స్ పథకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆయన N three NEWS మాట్లాడారు. వరి పంటకి ఒక ఎకరాకి ఆరు వందల ముప్పై రూపాయలు, వేరుశనగ పంటకి నాలుగు వందల యాభై రూపాయలు ప్రీమియం ఇన్సూరెన్స్ చెల్లించాలని తెలిపారు. మండలంలోని రైతులందరూ ఈ పంట నమోదు చేసుకోవాలని సూచించారు. గ్రామ వ్యవసాయ సహాయకులు పాల్గొన్నారు.
కోట మండలంలోని రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు నిరంజన్ కుమార్ అండి, మండల వ్యవసాయ అధికారి కోట. ఏంటంటే రబీ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి రైతు సోదరు కూడా ఈ మీరు వేసిన పంట వివరాలన్నీ కూడా స్థానిక రైతు సేవా కేంద్రాల ద్వారా మా గ్రామ వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ పంటలో నమోదు చేసుకోవాలా. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ఒకటి పంట నష్టపోతే నష్టపరిహారం ఇస్తున్నారు. అదేవిధంగా ఇన్సూరెన్స్ ఒకటి లభ్యమవుతుంది. అదేవిధంగా రేపు ధాన్యం అమ్ముకోవాలన్నా సరే ఈ ఈ పంటలో వివరాలు ఉంటేనే ఆ రైతులు ధాన్యం అమ్ముకునే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే అన్నదాత సుఖీభవ అనే పథకం కూడా రైతుకు వర్తించాలంటే ఖచ్చితంగా ఈ పంటలో నమోదు చేసుకోవాలి. అదేవిధంగా ఈ రబీ ఇరవై నాలుగు సీజన్ నుంచి పంట ఇన్సూరెన్స్ అనే పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇక్కడ ఏంటంటే రైతులు అక్టోబర్ నుంచి క్రాప్ లోన్ తీసుకున్న రైతులందరూ కూడా బ్యాంకు వారే పంట ఇన్సూరెన్స్ వరి కానీ వేరుశనగ కానీ ఇన్సూరెన్స్ చేస్తారు. లేదా అక్టోబర్ ముందర తారీఖుతో లోన్ తీసుకున్న పంట లోను, లేకపోతే పంట లోను తీసుకున్న రైతులు కానీ ఈ కౌలు రైతులు కానీ మా స్థానిక రైతు సేవా కేంద్రాల్లో ఉన్న విఏఎల్ని సంప్రదించారంటే వాళ్ళు మీకు సాగు ధృవీకరణ పత్రం ఇస్తారు. అవి తీసుకొని మీరు మీ సేవా సెంటర్స్ అంటే కామన్ సర్వీస్ కేంద్రాలు ఉన్నాయి. మీ సేవా సెంటర్ కోటలో కోటలోకి వెళ్ళి మీరు వెళ్ళేటప్పుడు మీ పట్టదారు పాస్ పుస్తకము, కౌలు రైతులైతే సిసిఆర్సి పత్రము కానీ లేదా లీజ్ అగ్రిమెంట్ పత్రము, అదేవిధంగా మీ Aadhaar card, bank account, phone number, మరి ముఖ్యంగా సాగు ధృవీకరణ పత్రం ఇవి తీసుకొని మీ సేవా సెంటర్కి కోట మీ సేవా సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ వరి వరి పంటకైతే ఎకరాకు ఆరు వందల ముప్పై రూపాయలు, వేరుశనగకైతే ఎకరాకు నాలుగు వందల యాభై రూపాయల లెక్కన మీరు బీమా కట్టారంటే వరికైతే నా ఎకరాకి నలభై రెండు వేల రూపాయల వరకు మీకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. వేరుశనగకైతే ఎకరాకి ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా మీకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. ఈ పథకాన్ని కూడా మీరు ఈ స్థానిక రైతు సేవా కేంద్రాల ద్వారా సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా రైతులకు కావాల్సిన ఎరువులు రైతు సేవా కేంద్రాల్లో యూరియా అనేది లభ్యమవుతుంది. రైతులు కావాల్సిన వాళ్ళు కూడా ఆ కేంద్రాల ద్వారా మీరు మీ పట్టదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకెళ్తే మీకు యూరియాలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.